Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను. ఏంటంటే మహింద్రా XUV 500 W10 variant అండి. Top end model, diesel version, manual transmission vehicle. 2016 6 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 9 నెలల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 35,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 5 టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయండి. రన్నింగ్ 4 టైర్లు చూసుకున్నట్లయితే 50 to 60% tyre position అవుతుంది. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ ఉన్నాయి. స్టిక్కర్స్ మీద డేట్ కూడా చూసుకోవచ్చు. 2016 6 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 9 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాయని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ అవుతుంది. చాలా రేర్గా దొరుకుతాయండి ఇక్కడ తక్కువ తిరిగిన వెహికల్స్. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకుంటే 50 to 60% tyre position అవుతుందండి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రికల్ అసిస్టెంట్ సీట్ అయితే ఉంటుందండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ని. 4 విండోస్ 4 విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 35,974 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే Manual గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్, 4 డ్రైవర్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో సీట్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది.
సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. సీట్లు కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. వెంటిలేటెడ్ సీట్స్ అయితే వస్తాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకున్నా 50 to 60% tyre position అవుతుంది. టైర్ల మీద డేట్లతో సహా ఉందండి, చూసుకోవచ్చు మీరు. 2016 వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మహింద్రా XUV 500 W10 variant అండి. Top end model, diesel version, manual transmission vehicle చూసుకోవచ్చు. డిక్కీలో ఇద్దరు స్పానర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి వెహికల్. బ్యాక్ సైడ్ సీట్లు చూసుకోవచ్చండి మీరు. బ్యాక్ సైడ్ సీట్లో ఇంతవరకు ఎవరు మనిషి కూడా కూర్చోలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూసుకోవచ్చు. ఇంకా కవర్ కూడా తీయలేదండి. పన్నీ ప్యాక్ కార్ అంటారు. జాగ్రత్త పని ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. ఇక్కడ బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి, చూసుకోవచ్చు మీరు. Bumper to bumper original vehicle. Tyre position కూడా చూసుకోవచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకుని ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు, చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా రస్టింగ్ అయితే ఏమీ అయితే లేదు. వెహికల్ కవర్ కూడా తీయలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం అయితే జరిగింది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV 500 W10 variant అండి. Diesel version, manual transmission vehicle, top end model. 2016 6 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 9 నెలల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 35,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 5 టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ అయితే రన్నింగ్ 4 టైర్లు చూసుకున్నట్లయితే 50 to 60% 4 టైర్ల పొజిషన్ అవుతుంది. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ లేదు ఉందండి. వెహికల్ ఓన్లీ డీజిల్ వేపించుకొని బండి నడుపుకోవాలా ఆ విధంగా అవుతుందండి. చిన్న రూపాయి వర్క్ కూడా లేదు వెహికల్లో. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ 2 కూడా అవైలబుల్ ఉన్నాయి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central lock system, company fitted music system ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ సిస్టమ్ ఇది గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను.
ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 7,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరైన వెహికల్స్ మీ ముందుగా తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.